TTD అధికారులకి హిందువుల పైన ఎందుకు అంత ద్వేషం? హిందువులు నాశనం అవ్వాలని ఎందుకు కోరుకుంటున్నారు? హిందువుల దేవుళ్ళు దేవుళ్ళే కాదు అని చెప్తున్నటువంటి ఒక సంస్థకి ఎందుకు నాగలాపురంలో TTD కళ్యాణ మండపాన్ని వారం రోజుల పాటు ఉచితంగా ఇచ్చారు వారి యొక్క మత ప్రచారం కోసం? జీవాత్మ పరమాత్మ ఒక్కడే. శివలింగం కూడా మనము పూజించకూడదు, శివలింగాన్ని కూడా పూజించకూడదు. శివలింగం వచ్చి ఆత్మరూపంలో గాలిలోనే మనం పూజించాలా అని చెప్పే ఒక ఎదవ నికృష్టమైనటువంటి ఒక సంస్థకి ఎందుకు ఇచ్చారు? దేవుళ్ళు జంతువులు కాదు అంటూ మన వినాయకుడిని, ఆంజనేయ స్వామిని, వరాహస్వామిని చూపించి దేవుళ్ళు జంతువులు కాదు అని చెప్తున్నటువంటి ఈ నికృష్టమైన సంస్థకి ఎందుకు TTD వారు అనుమతి ఇచ్చారు? కనీస జ్ఞానం లేదా ఈ అధికారులకు? లేదంటే ఒక కుట్రపూరితంగా వీళ్ళు హిందుత్వ నాశనం కోసం సైలెంట్ గా లోపల టీటీడీలోనే చేరి అక్కడే పనిచేస్తున్నారా అని నాకు అనుమానం కలుగుతుంది. బ్రహ్మకుమారి అనే సంస్థ ఇది పూర్తిగా హిందూ వ్యతిరేక సంస్థ. ఎందుకంటే హిందుత్వంలో భార్యాభర్తల అనుబంధానికి శివపార్వతుల్ని మనం చూస్తాం, శివపార్వతుల్ని కొలుస్తాం, అదే లక్ష్మీనారాయణలు కొలుస్తాం.
బంధం ఉన్నటువంటి మన దీన్ని వీళ్ళు ఎటకారంగా అసలు పెళ్లిళ్ళే చేసుకోకూడదు, ఒకవేళ పెళ్లి చేసుకున్నా భార్యను అక్క అని పిలవాలి, భర్తను అన్న అని పిలవాలి. ఇది ఏమి నీచ సంస్కృతి? పిల్లలైతే పెళ్లిళ్ళే చేసుకోకూడదు అంటే హిందువులు పూర్తిగా ఒక జనరేషన్ తర్వాత నాశనం అయిపోవాలని కోరుకునే ఈ బ్రహ్మకుమారి అనే పాకిస్తాన్కు చెందినటువంటి ఒక సంస్థ ఇది. ఎవరు దేవుని
మతాలు ఏవి? ఆ మతాలకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు ఎందుకు హిందుత్వ నాశనం పైన పడ్డారు? ఇలాంటి నికృష్టమైనటువంటి బ్రహ్మకుమారులకి TTD వారు వారం రోజుల పాటు ఎటువంటి అద్దె కూడా లేకుండా ఉచితంగా ఎందుకు TTD కళ్యాణ మండపాన్ని ఇచ్చారు? ఇది పూర్తిగా హిందువుల పైన జరుగుతున్నటువంటి కుట్ర. ప్రతి హిందువు మేలుకోండి దయచేసి. ఇంకైనా మీరు కళ్ళు తెరవకపోతే ఎంత ఘోరం జరుగుతుందో చూడు. మనము తెలియకుండా మన టీటీడీలోనే హిందువులకు తెలియకుండానే హిందువులను నాశనం చేయడానికి ఒక అధికారులు పెట్టుకుని ఉంటాం మనం. తొందరలో వారి విషయాలు కూడా బయట పెడతాను. రేపటి వీడియోలో ఖచ్చితంగా ఎవరు ఆ నికృష్టమైనటువంటి ఆలోచన చేస్తున్నారనే విషయం కూడా బయట పెడతాను. దయచేసి ప్రతి హిందూ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా TTD వారు ఈ బ్రహ్మకుమారులకు ఇచ్చినటువంటి అనుమతిని ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాలి. అనుమతులు రద్దు చేసేంత వరకు వదిలిపెట్టేది లేదు. తీవ్ర రూపంలో ఉద్ధృతంగా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. ఒకవేళ ఖచ్చితంగా నాగలాపురంలో గానీ ఇది గానీ సంఘటన జరిగితే అక్కడికి వెళ్ళి అడ్డుకోవడానికి కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వెళ్ళి అడ్డుకుంటాం. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. ఓం నమః శివాయ. గోవిందా గోవిందా. జై శ్రీరామ్.